హ్మ్. ఓకే. ఓకే అండి. ఇప్పుడు యాక్చువల్‌గా ఈ సినిమా 'గీతా గోవిందం' అన్నది పెళ్లి చూపులు తర్వాత స్టార్ట్ అయిందా? లేకపోతే అల్లు అర్జున్ రెడ్డి నడుస్తున్నప్పుడు స్టార్ట్ అయిందా? ఎప్పుడు కరెక్ట్‌గా?
లేదు లేదండి, అంటే యాక్చువల్గా గీత గోవిందం నాకు శిరస్సు మస్తు అండర్ ప్రొడక్షన్లో రాసుకున్న కథ ఇది. నెక్స్ట్ ఏం చేద్దాం అనేది విజయ్ కమిటీ పెళ్లి చూపుల తర్వాత అండి.
హ్మ్. నేను విజయ్‌ని కమిట్ అయింది. పెళ్లి చూపులు రిలీజ్ అయింది అప్పటికి.
పెళ్లి చూపులు అయిపోయి రిలీజ్ అయిపోయింది. పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి టీజర్లు ఇవన్నీ కూడా రిలీజ్ అయిపోయాయి.
అంటే ఓకే.
ఆ ఫస్ట్ కొంచెం ఫోన్ చేసి చెప్పేది, థియేటర్ ట్రైలర్ అన్నీ రిలీజ్ అయిపోయాయి.
ఓకే. హ్మ్.
నా సినిమా స్టార్ట్ చేసిన నాలుగో రోజుకి సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
మండే మేము షూటింగ్ స్టార్ట్ చేసాం, ఫ్రైడే అర్జున్ రెడ్డి రిలీజ్ అయింది అనమాట.
యాహ్! యాహ్! ఓకే. అంటే నేనేందంటే అనుకోకుండా మీకొక స్టార్ తగిలాడు ఈ సినిమాకి. మీరు ఎక్స్‌పెక్ట్ చేసింది కాదు కదా! గీతా గోవిందం అన్నది మీ సినిమాలో స్టార్ కాదు యాక్చువల్‌గా.
కాదు కాదు కాదు, విజయ్ అంతే. పెళ్లి చూపులు విజయ్, శ్రీరస్తు మస్తు parasuram అంతే.
అంతే. పెళ్లి చూపులు విజయ్. అదదే. ఇది అనుకుని యాడెడ్ బోనస్ అంతే. ఏది అర్జున్ రెడ్డి రిలీజ్ అయిన తర్వాత స్టార్డమ్ రావడం అనేది ఒక విధంగా భయం కలిగించే విషయమే.
డెఫినెట్గా. మామూలుగానా నిద్రలు పట్టేది కాదు సార్.
ఆ! ఆ! <laughs> ఎట్లా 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 అదే అది ఎలా ఫేస్ చేశారు మీరు? అంటే ఎందుకంటే స్టార్ చాలా కంప్లీట్ ఇప్పుడు తీసింది కరెక్టా కాదని డౌట్ మనకే వస్తుంటది. ఇప్పటివరకు తీసింది ఆ!
అది ఎప్పుడు డౌట్ లేదు. కానీ నాకు బేసిక్గా ఏంటంటే నేను విజయ్ని అడుగుతూ ఉండేవాడిని, అర్జున్ రెడ్డి ఏంటి ఎలా వస్తుంది అది అంటే మస్తు ఉంటుంది సార్, సూపర్ ఉంటుంది, అసలు ఇయర్ మొత్తం తినేస్తుంది అది ఇది అని అంటుండేవాడు ఆయన మనోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేమనుకున్నాడు అంటే హిట్ అవుద్దేమో లేదనుకున్నాడు అంతే, బాగుందిగా టీజర్లు ట్రైలర్ బట్ అంత అంటే ఒక తెలుగు ఇండస్ట్రీనే ఒక్కసారి మొత్తం టోటల్ ఇండియా అంతా మన వైపు తిరిగి చూసి అంత సినిమా వద్దని నేను ఎక్స్పెక్ట్ చేయలే.
హ్మ్. అవును. అవును.
నాకు మడి అమ్మ ఏంటిది దట్టు ఏంటంటే విజయ్తో ఉన్న ఒక ప్లస్ మైనస్ కూడా ఏంటంటే అండి, చాలా ఇంట్రోవర్ట్ అనమాట.
హ్మ్. ఓకే. ఇంట్రోవర్టా?
స్టేజ్ ఎక్కితేనే ఎక్స్ట్రావర్ట్, కానీ బయట నుంచి చూస్తే ఇలా ఇలా ఉంటాడు, ఇలా ఏంటి సార్ ఇలా ఇలా అంటుంటాడు.
<laughs> ఓకే. హ్మ్.
నాకు ఏంటి అమ్మాయి నాకు అసలు అర్థమైంది
హ్మ్. ఈ విషయం నాకు తెలియదు నిజంగా.
అంటే నేను అబ్జర్వ్ చేసింది, మరి అందరి దగ్గర అలా ఉంటాడో లేదో నాకు తెలియదు, కానీ చాలా లెయిడ్ బ్యాక్గా ఉన్నట్టు అలా ఉంటాడు.
<laughs> ఓకే. ఆ!
వన్స్ స్టేజ్ ఎక్కువ లేదంటే కెమెరా ముందుకు వచ్చినప్పుడు అప్పుడు తను వస్తాడు తప్పితే మామూలు అసలు మామూలు ఏంటి ఎంత ఈ కుర్రోడు అర్జున్ రెడ్డి యాక్ట్ చేసింది, ఈ కుర్రోడు గీత గోవిందం యాక్ట్ చేసింది అనుకుంటారు మీరు మామూలు, అంటే మీకు తెలుసు కానీ చెప్తున్నా బేసిక్గా.
హ్మ్. Okay. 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 ఆ! ఆ!
సో అర్జున్ రెడ్డి రిలీజ్ అయిపోయిందండి.
హ్మ్.
నాకు అంటే నేను భయపడలేదు కానండి, అంటే నాకు తెలుసు గీత గోవిందం అనేది ఒక మ్యాజికల్ ఫిలిం, అది ఒక చిన్న మ్యాజిక్ ఉంది దాంట్లో.
హ్మ్.
అంటే ఓ అని నేను అంటే ఇంత బ్లాక్ బస్టర్ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
హ్మ్.
అంటే రెవెన్యూస్ అవి ఇంతలా ఈ రేంజ్ ఎనానిమస్గా ఆడియన్స్ కానీ రివ్యూస్ కానీ ఎంత పాజిటివ్ వచ్చేస్తాయి అంటే విజయ్
హ్మ్. హ్మ్.
కెరీర్లో హయ్యెస్ట్ మూవీ అయిపోద్ది కలెక్షన్స్ వైజ్, నా కెరీర్లో వన్ ఆఫ్ the best అయిపోద్ది అనేది ఎక్స్పెక్ట్ చేయలే.
ఓకే.
మంచి రీజనబుల్ ఫిల్మ్ అవుతుంది, బాగా తీస్తున్నాం, బాగా మంచి ఫిల్మ్గా షేప్ అప్ అవుద్ది అనుకున్నా.
ఓకే.
బట్ గోవిందం క్యారెక్టర్కి విజయ్ ఎంటర్ అయ్యేసరికి తెలియని కలర్ వచ్చిందండి ఒకటి.
అవును.
నేనేం నమ్మానంటే ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఉంది చూసారా సినిమాలో, అదే ప్లస్ అవుద్ది అనుకున్నాను నేను.
అవును.
యాక్చువల్గా నేను కాన్ఫిడెంట్గా ఉన్నా.
ఓకే.
ఇప్పుడు ఒక డైలాగ్ కానీ ఒక సింగిల్ ఎక్స్ప్రెషన్ కానీ నేను అర్జున్ రెడ్డి నుంచి ట్రాన్స్ఫార్మ్ చేయలే ఇటు.
హ్మ్.
ఒకవేళ ఎప్పుడైనా నేను పొరపాటుని విజయ్ ఏమన్నా సరదాగా అందామంటే వద్దు సార్, ఎందుకు సార్ మళ్ళీ దాన్ని ఇక్కడ తీసుకురాను, మీరేమనుకుంటున్నారు అది కాన్ఫిడెంట్ చేయండి ఫస్ట్, నేను నాకు లేని భయం మీకెందుకు సార్.
హ్మ్. హ్మ్. అదే.
అసలు చాలా చాలా సంస్కారవంతుడండి మా విజయ్ మాత్రం.
హ్మ్. యెస్.
నిజంగా నేనైతే చూడలే అసలు, అంటే హీరోనని కాదు బేసిక్గా, అంటే అంత సంస్కారవంతుడు తను.
హ్మ్. హ్మ్. అదే. అదే.
సో నా ఇవన్నీ ప్రొవైడెడ్ ఇవన్నీ ఒకటండి, అరవింద్ గారు బన్నీవాసు గారు మాకు ఇచ్చే ధైర్యమేనండి ఇప్పుడు నాకు కానీ విజయ్కి కానీ. అరవింద్ గారు ఒకటే అసలు ఫస్ట్ కథ విన్న వెంటనే ఫస్ట్ బ్లాక్ బస్టర్ అని ఫిక్స్ అయింది అరవింద్ గారే. కథ విన్న వెంటనే విజయ్ మేము కాకుండా బన్నీ గారు అరవింద్ గారండి.
ఓకే.
బన్నీ గారికి ఎంత ఇష్టం అంటే ప్రతిరోజు కనపచ్చిన ప్రతిసారి అప్డేట్ చేస్తుండే, అడుగుతుండే ఏంటి బాగా వస్తుంది, ఆ సీన్ ఎలా వచ్చింది, ఈ సీన్ ఎలా వచ్చింది.
హ్మ్.
అతను స్వయంగా ఒక ముగ్గురు నలుగురు హీరోయిన్లు ఫోన్ చేసి మీకు దండం పెడతాను చెయ్యండి ఆ సినిమా చాలా బాగుంటుంది, మీ కెరియర్లో సూపర్ ఉంటుందని పెద్ద పెద్ద హీరోయిన్లకి ఫోన్ చేసి పర్సనల్గా చెప్పాడండి ఆయన బన్నీ గారు.
<chuckles> హ్మ్.
తర్వాత ఇంకలా ఒకటో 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 ఒకటి వర్కౌట్ అయింది.
హ్మ్.
గోపి గారి మ్యూజిక్, రష్మిక మెయిన్, రష్మిక ఎంటర్ అవ్వడం కొంచెం మాకు బాగా Plus అండి.
హ్మ్. హ్మ్. Okay. Okay. Okay.
Unbelievable actress తను, మంచి క్రేజ్ ఉంది యూత్లో, young girl.
Okay. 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 ఈ బ్లాక్ బస్టర్ అవ్వడానికి one of the reasons Arjun Reddy తర్వాత ఇమ్మీడియేట్ విజయ్ సినిమా రావడం అన్నది చాలా main ఇది.
Of course of course of course of course of course
ఒకవేళ విజయ్ కాకుండా ఉంటే ఈ రేంజ్ ఓపెనింగ్స్ వచ్చాయని అనుకుంటారా మీరు?
ఓపెనింగ్స్ రావుగానండి, బట్ సినిమా హిట్టే, సినిమా హిట్టే.
హ్మ్. హ్మ్. సినిమా హిట్. హ్మ్.
ఓపెనింగ్స్ రావుగానే సినిమా హిట్టే.
అవును. ఈ సినిమా అల్లు అర్జునే చేయొచ్చుగా? ఈ దాన్ని ఏం తక్కువ ఆ సబ్జెక్ట్‌లో?
తక్కువ అని కాదండి, బేసిక్గా నేను చెప్పిన కథ చెప్పింది రాంగ్ టైం.
హ్మ్. ఓకే.
సరైనోడు రిలీజ్ తర్వాత చెప్పాను కదా ఇది, So అది రాంగ్ టైం యాక్చువల్గా.
అచ్చచ్చచ్చ! Okay. Okay. Okay.
నేను ఇప్పుడు జులై సన్ ఆఫ్ సత్యమూర్తి ఆ టైంలో చెప్పుండుంటే డెఫినెట్గా would have been consider.
హ్మ్. Yeah! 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 Yeah!
But సరైనోడికి తను చిన్న మ్యాసివ్ ఇమేజ్ ఉంది కదా, సో తనేం చెయ్యనని ఏమనలా, తను ఏంటంటే ఒకటి రెండు సార్లు అన్నారు కూడా, అబ్బా ఏమో చేసేస్తే బెటర్ ఏమో, చేసేస్తే బెటర్, చాలా నావెల్టీ ఉంటుంది క్యారెక్టరేషన్, మళ్ళీ లైఫ్లో దొరుకుతుంది దొరకదని అని అనేవారు.
అవును. హ్మ్. హ్మ్. <laughs> యాహ్! తనకు కూడా బాగుండేది ఈ సినిమా. హ్మ్.
నాకు భయం వేసేది, చేస్తానంటారు ఏంటి కొంపతీసి
హ్మ్. హ్మ్. <chuckles> చేసేస్తా. <laughs> ఆ!
అని భయం వేసేది. సో ఫైనల్గా 2-3 డేస్ తర్వాత లేదు బుజ్జి నువ్వు చెప్తే నేను ఉన్నాను కానీ నువ్వు వెళ్ళి అసలు నువ్వు నీ మొత్తం ఎఫర్ట్స్ ఎంత ఎన్ని ఎఫర్ట్స్ పెట్టగలవు అన్నీ పెట్టి దీని మీద, అసలు నువ్వు నీకు డెఫినెట్గా లైఫ్లో one of the best film అవుద్ది ఇది.
హ్మ్. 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 హ్మ్.
తనకున్న మరి విజన్ అలా. నేనైతే ఒక నార్మల్ హిట్ సినిమా అవుద్దని అనుకున్నానండి అంతే.
హ్మ్. అదే. అదే.
వేరే ఏ హీరో అయినా సరే ఆ సినిమా బాగుందంటే హిట్ అంటే అంటారు అనుకున్నాను, కానీ ఈ రేంజ్లో ఊపేస్తుందని అనుకోలే.
అదే.
అంటే ఇప్పుడు చెన్నై నిన్న ఒకరోజు ఫస్ట్ డే గ్రాస్ 96 lakhs అంటండి, ఆల్ టైమ్ రికార్డు తెలుగు సినిమాలో నిన్న.
ఓహ్! అంతేగా. హ్మ్.
అలా కేరళ, యూఎస్ అయితే ఇప్పటికి 700K just 2 days అవుతుంది, 2 days ఇంకా సెకండ్ డే కంప్లీట్ అవ్వలే.
హ్మ్. సూపర్.
నైజాం అసలు ఇరగదీసేస్తుంది అసలు.
<laughs> అంటే నా డౌట్ ఏంటంటే, మీరు మామూలుగా ఓకే సినిమా మంచి క్వాలిటీగా తీశారు, సబ్జెక్టులో ఎటువంటి తేడా లేదు. బట్ ఒక స్టార్ సడన్గా బిగినింగ్ మనకు ఒక సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఒక స్టార్తో మనం బిగినింగ్ నుంచి తీయడం వేరు.
అవును అవును
ఇలాంటి సిచ్యువేషన్ నాకు తెలిసి చాలా తక్కువగా వస్తుంటాయి, నాకు తెలిసి వచ్చాయో లేవు కూడా అలాంటి పరిస్థితులు.
అవునవును
ఎందుకంటే మన సినిమా మధ్యలో స్టార్ట్ చేసినాక సడన్గా స్టార్ అయిపోవడం, మనదో యాక్ట్ చేసిన హీరో స్టార్ అయిపోవడం అనేది చాలా రేర్.
అవునవును.
దాన్ని ఎలా నర్వస్గా ఫీల్ అయ్యారు, ఎలా?
అంటే నాకు ఎప్పుడూ నర్వస్ లేదు సార్. అంటే అర్జున్ రెడ్డి అనేది end of the day it's a love story. Arjun Reddy ఏంటి కదా, ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు, ఇద్దరికి మధ్యలో ఏ గొడవలు వచ్చి విడిపోయి అమ్మాయి వేరే పెళ్లి చేసుకుంటుంది, ఫైనల్గా ఇద్దరు మళ్ళీ ఎలా కలిశారు, ఇంతేగా కదా.
అవును.
దాన్ని కన్సీవ్ చేసిన విధానం కొత్త.
నేను సబ్జెక్ట్ గురించి మాట్లాడట్లేదు, స్టార్డమ్ గురించి మాట్లాడుతున్నాను. సడన్గా మన దాంట్లో
నేను భయపడకపోవడానికి రీజన్ చెప్తున్నా.
okay okay
భయపడకపోవడానికి నాకున్న ఐడియాలజీ, అర్జున్ Reddy ఒక లవ్ స్టోరీ, గీత గోవిందం ఒక లవ్ స్టోరీ, అది అందులో అలా అలా హ్యాండిల్ చేశాడు, ఇందులో ఇలా హ్యాండిల్ చేస్తాడు, అంతే.
okay okay ఓకే
ఇది సింపుల్ లాజిక్ కదా, దీనికి ఎందుకు టెన్షన్ పడాలని అనిపించేది నాకు, అంతే.
okay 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 okay
అదొకటే నేను ధైర్యంగా ఉండడానికి అదొకటే అదొకటే.
okay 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 okay
ఇప్పుడు అర్జున్ రెడ్డి కాకుండా ఇప్పుడు అర్జున్ రెడ్డి ప్లేస్లో నిజంగానే ఏదో ఫ్యాక్షన్ సినిమానో లేదా 100 మందిని నరికేసాడనో లేకపోతే ఇలాంటివి ఏమన్నా ఉంటే మీరు అన్నట్టు ఏమో అంత అనుకున్నాను.
problem
అర్జున్ రెడ్డిలో ఒక లవర్ బాయ్గా అందరూ మనల్ని పిచ్చి పిచ్చిగా ప్రేమించారు. సో అది లవ్ స్టోరీ కదా, డెఫినెట్గా నాకు మంచి జరుగుతుందని నేనే ఉండేది, అంతే. ప్లస్ ఇంకోటి అంటే నాకనే కాదు సార్, ఎవరికి ఉండేది కాదు అది, విజయ్కి కూడా ఉండేది కదా అసలు, ఈవెన్ అరవింద్ గారికి ఉండేది కాదు, వాసు గారికి ఉండేది.
బట్ ఆడియన్స్కి ఉంటుంది కదా ఎక్స్పెక్టేషన్, బీభత్సంగా ఉంటుంది కదా ఆడియన్స్.
మేము అంటే మేము అది ఫీల్ అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మేము వెయిటింగ్ రూమ్లో చూసినప్పుడు కూడా ఏ రోజు అసలు ఇతనికి అర్జున్ రెడ్డి ఇమేజ్ ఉందని కానీ మాకు ఎందుకో మరి అనిపించలేదు. ఇప్పుడు తర్వాత ఇప్పుడు మీరు ఇంకా కొన్ని కొన్ని ఇంటర్వ్యూలు అడుగుతున్నారు, మరి మాకు అనిపించకపోవడం మా అదృష్టమేమో మరి, అనిపిస్తే ఏమైనా కాన్షియస్ అయిపోతుందేమో కరెక్టే.
Okay okay okay. హ్మ్.